నమస్కారం అండి నా పేరు నువ్వులు మాణిక్యరావు కండ్లకు విలేజ్ తెలుగు మండలం జిల్లా రాంచెన్సీ ఎమ్మెల్యే ఉర్నీల్ రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నా విలేజ్ అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రమే కాకుండా నా భార్య పిల్లల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు ఎంత బీభత్సం చేశారంటే అక్కడ వాళ్ళు మొత్తం చూశారు ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయం నేను వెలుగులో తీసుకొచ్చి చెప్తా ఉన్నాను సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలనే ఉద్దేశం చెప్తా ఉన్నాను అది ముఖ్యంగా అప్పటి వరకు కళ్ళకుంటలో ఏజెంట్గా ఎవరో కూర్చోలేదు నిజానికి అంటే నేను టీడీపీ అభిమానిగా ఉన్నాను కార్యకర్తగా ఉన్నాను నాకు ఉన్నటువంటి రాజ్యాన్ని కల్పించే స్కెచ్లో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకు ఉంది కనుక నేను గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు చాలా అభిమానం అలాగే మా నియోజకవర్గం చేరిచి జోలపెట్టి రమ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్తగా ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను ఎందుకు కూర్చున్నానంటే అక్కడ ఏకపక్షంగా రెగ్గింగులు ఒకే గుంప కొత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది ఇది జరగకూడదు ఈ అరాచక పాలన ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి అది నేను చేసిన పాపం వాళ్ళ దృష్టిలో నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరూ తెలుసు ప్రజలందరూ తెలుసు అయితే నా మీదకి పిన్నెల వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడు పిన్నెల వెంకట్రామరెడ్డి డైరెక్ట్గా బూతులోకి వచ్చి మంది మార్బలంకి వచ్చి నా కొడక దళితులమైన నీకు ఎంత ధైర్యం రా అని నా కులం తెరిగి ఘోషిస్తూ ఇంకా ఈ మీడియా పరిభాషలో చెప్పలేని మాటలతో నన్ను భయంకరంగా తిట్టాడు అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు బోండా ఉమ్మ గారు ఎట్లయితే డీఎస్పి గారు అప్పుడు ఎస్కేప్ చేశారు ఆచారో గతంలో జరిగిన సంఘటన సేమ్ అదేవిధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ట్రైని డీఎస్పి జగదీష్ గారు నన్ను సేవలు చేశారండి అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు అంతకుముందు జరిగిన పరిణామం నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళారు నన్ను బెదిరించుకున్నట్టిన తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరిని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి ఇక్కడ అని చెప్పారు చిన్నెల్ వెంకట వెంకటరామరెడ్డి స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి ఆ చందుని రే ఇట్రారా అని చెప్పేసి కొలంకెరి తిట్టాడు తిట్టినప్పుడు వస్తున్నా సార్ అని కూడా వస్తుంటే ఈ లోపల ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి ఇస్తూ ఉన్నాడు ప్యాంట్ జేబులో ఒక్కసారిగా ఎలా నా కొడక నేను ఫోన్లో నేను మీకు పిలుస్తూ ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడి ధైర్యం అని చెప్పేసి కడుపు కింద కొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి ఎగిరి తన్నాడు అమ్మ నేను నా కొడుకు కప్పు కొలిపోయి కింద పడ్డాడు తర్వాత నా చిన్న కొడుకు సాల్మన్ రోజు అంటారు నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నం పడుతుంటే ఆ పాపతో ఏ అన్నాడు ఏ అంటావారు అని చెప్పేసి అందరూ శిక్షణ రహితంగా పుట్టారు ఫస్ట్ వాడు ఆ తర్వాత ఫస్ట్ కిన్నెల వెంకటరామరెడ్డి తన్నాడు తర్వాత అతను అడుచారు కులం పేరుతో మాదిగిన కొడక మీ నాన్నకి ఎంత ధైర్యం రా ఏ చెట్టు కూర్చుంటారా మీరని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి ఇది అంతా చూసి ఏం అర్థం కానీ ఆ భార్య ఆ వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే అయ్యా నా బిడ్డలను అని చెప్పేసి కాళ్ళు పట్టుకుని పోసి వేసి నా భార్యను కూడా కొట్టి గొంతు కింద గాయపరిచి రైతు కొడుతుంటే నా పెద్ద బాబు ఒక అతను అరే పారిపో చంపేస్తారంటే పెద్ద బాబు పారిపోయాడు పారిపోతే ఒక యాభై మంది దాకా వెంట పడ్డారు పడ్డ తర్వాత బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్స్ నుంచే ఫోన్ చేస్తూ నేను ఎంతప్పటికీ ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి షర్ట్ పెట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుకోదలకపోతే అరే ఇదిగో నీ భార్య పరి పరిస్థితి నీ భార్య పిల్లల దుస్థితి ఇప్పుడేం లేవారా అని చెప్పి అన్నప్పుడు నా గుండె పగిలిపోయిందండి ఎందుకంటే నేను పోయినా ఓకే అసలు ఏ పాప మీరు కానీ వీడియో కాల్ చేసి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది నేను తప్పుకోలేకపోయాను పెద్దగా కేకలేశారు నేను పిఓ గారు కంప్లైంట్ ఇచ్చాను ఏపీఓ గారు చెప్పారు నెంబర్ పెట్టి తర్వాత టీఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా నన్ను సేవర్ ఆ మారేపు కూడా తర్వాత నన్ను వాళ్ళు అక్కడి నుంచి కొంచెం పక్కెళ్ళిన తర్వాత రాంగ్ రూట్లో ఎవరు తెలియకుండా ఎట్టో గట్టా దేవుడు దేవుడు సేఫ్ అయ్యారు అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి చెల్లించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఒక ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి పార్టీ నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసులో నాకు అర్థమైంది మేము అండగా ఉంటాం నీకు కౌడ్గా ఉంటాం ఖచ్చితంగా నీకు ఆ పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయటమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు అంత మాత్రమే కాదు మా అన్న వరల రామయ్య గారు దీన్ని పేరు తీసుకొని అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్సీఎల్ స్టేట్ అని ధైర్యం చెప్పి భయపడద్దు బ్రదర్ ఖచ్చితంగా మనం అండగా ఉంటాం దళితుల మీద జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేమని చెప్పి అలాగే ఊరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లీట్ ఇవ్వలేని పరిస్థితి అండి సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి పిండిల్లి వెంకటరామరెడ్డి వాళ్ళున్న పిన్నిల్లి సారీ పిన్నిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి దొరుకుతున్న నన్ను ఈ కంప్యూటర్ రూపంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకా ఉద్యక్షణాలు మాకు ఎప్పుడు అడ్డు అని చెప్పి చేస్తూ చాలా బాగా చదువు సార్ మీరు ఈ విషయం నేను చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగురుకు తేవాలి అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు నేను చనిపోయిన పర్లేదు ఇట్లా ప్రశ్నించినందుకు ఓ పార్టీని అభిమానించ అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరం కుల్లపాడు ఆయన్ని రోడ్డు మీద గుంతు కోశారు ఆ గొంతు కోసిన వ్యక్తులకు ఎంపీ పదవి ఇచ్చారు అలా అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు మరి నన్ను చంపిన వాడికి ఏమి నాకు తెలియదు కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి పిన్నిల్లి వెంకటరెడ్డి పిన్నిల్లి వెంకట లక్ష్మారెడ్డి మోదుగుల వెంకటరెడ్డి ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయడం వీళ్ళు ప్రాణాలు తీయడం అయితే తర్వాత ఇదే విధంగా నాలాగ నిలబడ్డ ఒక వ్యక్తులు కూడా చంపేశారండి పాపిరెడ్డి అని గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్త